తన డెబ్బై ఐదేళ్ల కలను సాకారం చేసుకున్నట్లు బలూచ్ ప్రకటించింది. పాక్ చెర నుంచి బయటకొచ్చి స్వతంత్ర దేశంగా ప్రకటించుకుంటున్నట్లు తెలిపింది. పాకిస్తాన్లో అతిపెద్ద ప్రావిన్స్గా ఉన్న బలూచిస్తాన్ స్వాతంత్ర ఉద్యమాలకు కేంద్ర బిందువుగా మారింది. గత కొంతకాలంగా స్వాతంత్ర దేశంగా ప్రకటించుకునేందుకు తీవ్రంగా శ్రమిస్తోంది. తాజాగా బలూచ్ ఆర్మీ స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్నట్లు పలు వార్తా కథనాలొస్తున్నాయి. భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతలతో పాకిస్తాన్ సైన్యం దృష్టి భారత సరిహద్దు వైపు మళ్లటంతో బలూచ్ ఆర్మీ పాక్ టార్గెట్గా దాడులు చేస్తూ స్వతంత్రను ప్రకటించుకుంది. మే తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున బలూచ్ రచయిత మీర్యూర్ బలూచ్ ఎక్స్లో పోస్ట్ చేస్తూ బలూచిస్తాన్ స్వాతంత్రాన్ని ప్రకటించినట్లు, ఐక్యరాజ్య సమితిని డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ బలూచిస్తాన్ని గుర్తించాలని కోరినట్లు తెలిపారు. బిఎల్ఏ మే పది రెండు వేల ఇరవై ఐదున కలత్ జిల్లాలోని మాంగోచార్ నగరాన్ని తమ ఆధీనంలోకి తీసుకుంది. స్థానిక బలూచ్ ప్రజలు పాకిస్తాన్ జెండాలను తొలగించి బలూచిస్తాన్ జెండాలను ఎగురవేస్తున్నట్లు సోషల్ మీడియాలో ఫొటోస్, వీడియోస్ వైరల్ అయ్యాయి. బలూచిస్తాన్ స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్న అనంతరం బలూచ్ నాయకులు న్యూఢిల్లీలో బలూచిస్తాన్ రాయబార కార్యాలయాన్ని ఏర్పాటు చేయడానికి అనుమతించాలని కోరారు. ఐక్యరాజ్య సమితిని తక్షణం శాంతి పరిరక్షణ బలగాలను పంపాలని, పాకిస్తాన్ సైన్యాన్ని బలూచిస్తాన్ భూభాగం, గగనతలం, సముద్రం నుంచి ఖాళీ చేయాలని డిమాండ్ చేశారు. అలాగే సొంతంగా కరెన్సీ, పాస్పోర్టు ముద్రణ కోసం అంతర్జాతీయ నిధుల విడుదలకు కూడా విజ్ఞప్తి చేశారు. మరోవైపు బలూచ్ సమూహాలు పాకిస్తాన్ సైనిక స్థావరాలు, మౌలిక సదుపాయాలపై యాభై ఒక్క ప్రాంతాల్లో డెబ్బై ఒక్క దాడులు నిర్వహించినట్లు తెలిపింది. ఈ దాడులు ఆపరేషన్ హీరోఫ్ టూ పాయింట్ ఓలో భాగంగానే చేసినట్లు ప్రకటించింది. Operation Herof two point O కొనసాగుతుందని బలూచ్ ఆర్మీ ప్రకటించింది.